వెంకటగిరి నియోజకవర్గం నందు సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా వెంకటగిరి పట్టణంలోని ఒకటో వార్డు బంగారుపేట నందు ప్రారంభించిన శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలంలో అమలు చేస్తున్న పథకాలను ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించిన కురుగొండ్ల రామకృష్ణ. ఎన్టీఆర్ భరోసా, పింఛన్, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం పథకాల అమలుపై ప్రజలను ఆరా తీశారు కురుగొండ్ల. ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ, ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ పథకం ప్రారంభిస్తున్నట్లు వెల్లడించారు. సూపర్ సిక్స్ పథకాల హామీని నెరవేర్చడంతో పాటు రాష్ట్రంలోని ప్రతి కుటుంబంలో సంతోషం వెల్లివిరియడమే లక్ష్యమా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు Kurugondla. C M Narayana Nara Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ బాబు సారథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారంతో ఏపీ కొత్త చరిత్ర సృష్టిస్తోంది అన్న కురుగొండ్ల రామకృష్ణ. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు, తిరుపతి పార్లమెంట్ కమిటీ సభ్యులు, రాష్ట్ర నియోజకవర్గం కమిటీ సభ్యులు, నియోజకవర్గం పట్టణ కమిటీ సభ్యులు, స్థానిక వార్డు నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఎలాగంటే వాళ్ళ ముఖాల్లో బల్బు వెలిగినట్టు సంతోషం చూపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇద్దరు బిడ్డలుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు, ఈ విధంగా వాళ్ళ పేరుతో పదహైదు వేలు వస్తుంది. అభివృద్ధికి రెండు వేలు, వాళ్ళకి పదమూడు వేలు. ఈ విధంగా కొన్ని వేల కోట్లని ఈరోజు పిల్లల చదువు కోసం తల్లికి వందనం పేరుతో ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అన్ని వార్డుల్లో కూడా మా ఎస్ఎస్లు, కేఎస్ఎస్లు, booth, booth incharge, booth agent, cluster, unit unit agent వీళ్ళందరూ కూడా కలిసి ప్రతి వార్డులో డోర్ టు డోర్ తిరిగి అది ఫోటో తీసి అప్లోడ్ చేయాలి. ఎక్కడైతే ఏ వార్డులో అయితే ఎవరు వేసి ఉంటారో కేఎస్ని వాళ్ళు మాత్రమే చేస్తే అప్లోడ్ అవుతుంది. కాబట్టి అందరూ కూడా ఇప్పుడు మనం చెప్పినటువంటి కేఎస్లు, బూత్, యూనిట్, క్లస్టరు అందరూ కూడా కలిసి పనిచేయాలి. ఎందుకంటే మనం అన్నీ కూడా ఇస్తా ఉన్నాం, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి చేసి పంపించాలి. అందుకని నేను కూడా నియోజకవర్గం మొత్తం తిరగాలి కాబట్టి అన్ని దగ్గర కూడా నేను పాల్గొంటా. ఒక్కో రోజు ఒక వార్డులు పాల్గొంటా. మరి ఏ వార్డులు చేశారు, ఏ వార్డులు చేయలేదు కూడా తెలుసుకుంటాం. కాబట్టి అందరూ కూడా దయచేసి ఏమైతే చెప్తారో ప్రభుత్వం దాన్ని తూచా తప్పకుండా చేయాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా.
పదహైదు వేల రెండు వందల ఇరవై ఐదు ప్రారంభం ఆగస్టు పదహైదు నుంచి ఉచిత బస్సు కూడా, అన్నా క్యాంటీన్ కూడా ఇంత గతంలో రద్దు చేస్తున్నారు. అవన్నీ కూడా పునరుద్ధరణ మళ్ళా కొత్తగా ప్రారంభించి రెండు వేల నాలుగు వందల క్యాంటీన్లో ఈ ప్రభుత్వం పెడతా ఉంది. ఇవంతా కూడా పేదవాళ్ళని గుర్తుపెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు అందరికీ అందరికి కూడా మనం ఆదుకోవాలి, అందరూ అందరినీ పేదవాళ్ళని చెప్పిన కాన్సెప్ట్తో ఈరోజు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. సంస్థలో రాష్ట్రానికి తెచ్చిన కంపెనీలు, అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు వరకు ఒక్కొక్కళ్ళకి ఇస్తా ఉన్నాం. ఆ మనిషి మంచంలోనే లేకుండా ఉండే వాళ్ళకి పదహైదు వేలు, అదేవిధంగా అరవై పర్సెంట్ పైన కిడ్నీలు కానీ ఉంటే వాళ్ళకు పదివేలు, అదేవిధంగా వ్యాధిగ్రస్తులు కుష్ఠరోగాలు ఉన్నటువంటి వాళ్ళకి ఆరు వేలు, అదేవిధంగా వృద్ధులు వితంతులకు నాలుగు వేలు లెక్కన ఈ ప్రభుత్వం ఇస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. యువతకి ఉద్యోగాలు పదహారు వేల మూడు వందల నలభై ఉద్యోగాలు కూడా ఇవ్వబోతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. పోలీస్ శాఖలో నియామకాలు, పారిశ్రామిక రంగంలో నియామకాలు, ఉద్యోగుల కల్పన ఒప్పందాలు, అదేవిధంగా రైతు సంక్షేమం కోసం మరి కేంద్రంతో పాటు రాష్ట్ర నిధులు జోడించి అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభం కూడా కాబోతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా పేదవాళ్ళని గుర్తుపెట్టుకొని ఈ ప్రభుత్వం అన్ని చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఇప్పుడే చెప్తున్నారు, గత ప్రభుత్వంలో రైస్ కూడా మంచి రైస్ ఇచ్చేవాళ్ళు కాదు, పురుగులు తినే పరిస్థితి కూడా లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు క్వాలిటీగా పేదవాళ్ళకి మంచి మనం బియ్యం వేయాలనే కాన్సెప్ట్తో సన్న బియ్యం పెద్ద మహారాజు ఏ విధంగా తిన్నారో అదే బియ్యాన్ని పేదవాళ్ళకు కూడా ఈరోజు ప్రభుత్వం గుర్తించి ఇస్తుందని చెప్పని కూడా చెప్పక తప్పదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. విధంగా అరవై సంవత్సరాల వరకైతే నిండాయో వాళ్ళకి కూడా ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి ఇవ్వడం ఆ బియ్యాన్ని, ఈ విధంగా అన్ని కూడా కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవన్నీ కూడా అడిగి తెలుసుకోవాలా, ఏం చెప్తారు ప్రజలు అనే కాన్సెప్ట్తో ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అందరూ ప్రతి కుటుంబంలో కూడా సంతోషంగా స్పందిస్తూ ఉన్నారు, ఈ సంవత్సరంలో బ్రహ్మాండంగా ఉంది అని. అందుకనే తొలి అడుగు ఒక సంవత్సరం అయింది కాబట్టి తొలి అడుగులో మనం ఏమేమి చేశామో అవన్నీ కూడా అడిగి ప్రజలకు కూడా తెలియజేయాలని చెప్పి తెలియజేస్తాను.